హలో అండి, welcome to our channel. ఈ వీడియోలో మన గార్డెన్లో ఏమేం మొక్కలు ఉన్నాయి, ఏమేం పండ్ల మొక్కలు ఉన్నాయి, పూల మొక్కలు ఉన్నాయి, క్రోటన్ మొక్కలు ఉన్నాయి, ఏమేం మొక్కలు ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం ఈ క్రోటన్ మొక్క నుంచి స్టార్ట్ చేస్తున్నాము. ఈ చెట్టు అయితే చాలా అందంగా ఉంటుంది. ఇంటి ముందు ఎంట్రన్స్లో పెట్టుకుంటే కనుక ఈ ఫ్లవర్స్ చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, ఇంటికే కలొచ్చేస్తుంది. చాలా బాగుంటుంది ఈ మొక్క అయితే ఇంటి ముందు పెట్టుకుంటే. Green colour leaves, yellow colour ఫ్లవర్స్తో చాలా అందంగా ఉంటుంది. నెక్స్ట్ మనం చూడబోయే మొక్క ఈ బోగన్ విల్లా మొక్కలు. ఇవైతే ఫైవ్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర. తర్వాత మనం చూడబోయే మొక్కలు ఈ మరువం మొక్కలు. చూస్తున్నారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో మరువం అయితే. నెక్స్ట్ ఈ మధ్యలో ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ తమలపాకుల చెట్లు అయితే బాగా పెంచుతున్నారు. చూస్తున్నారు కదా, బాగా గుబురుగా పెరిగిపోవడం వల్ల రీసెంట్గానే కట్ చేసాము. ఇప్పుడు మళ్ళీ చిగుళ్ళు వచ్చి ఇంత పెరిగింది. షో కోసం ఈ మొక్కలు పెట్టాము, ఫెన్సింగ్ లాగా, వాల్ లాగా. వాటర్ యాపిల్ చెట్టు. ఈ చెట్టుకైతే ఇప్పుడిప్పుడే ఫ్రూట్స్ వస్తున్నాయి, మొగ్గలు వస్తున్నాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఇది వాటర్ యాపిల్ చెట్టు. తర్వాత సపోటా చెట్టు. ఈ సపోటా చెట్టుకి కొన్ని కాయలు ఉన్నాయి. రీసెంట్గానే కొన్ని కాయలు కట్ చేసాము. ఉసిరికాయ చెట్టు చూస్తున్నారు కదా, చెట్టు నిండా ఎంత పోతుందో. మామిడికాయ చెట్టు. ఈ చెట్టు చూస్తున్నారు కదా ఎంత పోతొచ్చిందో, ఎన్ని పిందెలు ఉన్నాయో.
దానిమ్మ చెట్టు. ఈ చెట్టుకి ఇప్పుడిప్పుడే చిగుర్లు వస్తున్నాయి, పువ్వులు అవి వస్తున్నాయి. కాయ అయితే ఇది ఒక్కటే ఉంది. జామ చెట్టు. ఈ చెట్టుకి మొగ్గలు చూడండి. ఇది ఒక చెట్టు. రెండు జామ చెట్లు పక్కపక్కనే ఉంటాయి. ఇది ఒక రకం మామిడి చెట్టు. ఇప్పుడే చిగుర్లు వస్తున్నాయి, ఇంకా పూత రాలేదు. ఈ చెట్టు ఇంకొక రకం వాటర్ యాపిల్ చెట్టు. ఈ చెట్టుకైతే పువ్వులు వచ్చాయి. పువ్వులు అవి విచ్చుకుని కాయలు అవడానికి రెడీగా ఉన్నాయి. కొన్ని చోట్ల మొగ్గలు ఉన్నాయి. ఇది ఒక రకం జామ చెట్టు. మన గార్డెన్లో అయితే మొత్తం ఆరు రకాల చెట్లు ఉన్నాయి జామ చెట్లు. స్టార్టింగ్లో ఒక మరువం చెట్టు చూపించాను కదా, ఇది ఇంకొక చెట్టు. చూస్తున్నారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో మరువం అయితే, ఎంత బాగుందో మొక్కను చూస్తుంటే. ఇవి కనకాంబరాలు. చిన్న చెట్టుకే ఎన్ని ఎక్కువ పువ్వులు పూస్తున్నాయో చూస్తున్నారు కదా. మన గార్డెన్లో మూడు రకాల స్టార్ ఫ్రూట్ చెట్లు ఉన్నాయి. ఇదొక చెట్టు. ఈ చెట్టుకి ఇంకా పూత రాలేదు, చిగుళ్ళు అయితే బాగానే వస్తున్నాయి. ఇప్పుడు కొన్ని రకాల గులాబీ చెట్లు చూద్దాం. ఇది ఒక స్టార్ ఫ్రూట్ చెట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్లవర్స్ అవి వచ్చాయి. ఈ చెట్టు అయితే డార్క్ పింక్ కలర్లో ఉంటుంది జామకాయ. లీవ్స్ అయితే ఈ విధంగా ఉంటాయి. ఈ చెట్టుకు కూడా చెట్టు నిండా మొగ్గలున్నాయి.
మన గార్డెన్లో కోలియస్ ప్లాంట్స్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. అందులో ఇదొకటి గ్రీన్ కలర్. ఈ మొక్కలైతే చిన్న కొమ్మ నాటితేనే చక్కగా నాటుకుంటాయి, చాలా బాగా పెరుగుతాయి. గార్డెన్కి మరింత అందాన్ని తీసుకొస్తాయి ఈ మొక్కలైతే. మల్బరీ చెట్టు, ఈ చెట్టుకైతే ఇప్పుడే పూత వస్తుంది. అలాగే మల్బరీస్ కూడా వస్తున్నాయి. పుదీనా, మన గార్డెన్లో పుదీనా కూడా చాలా బాగా పెరుగుతుంది, చాలా ఫ్రెష్గా ఉంది చూడండి. అంజీరా చెట్టు, చెట్టు నిండా కాయలు ఉన్నాయి చూడండి. మన దగ్గర మూడు చెట్లు ఉన్నాయి. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మిగిలిన మొక్కలు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.